యేసే పరిష్కారము అనుదిన బైబిల్ స్టడీ కార్యక్రమం ప్రేక్షకులందరికీ యేసుక్రీస్తు వారి కృపగల నామమున వందనాలు. ప్రభువునందు ప్రియా దేవుని బిడ్డలారా, నేటి దినము డాక్టర్ కారుపాటి శ్యామ్ సాగర్ గారి ద్వారా బైబిల్ స్టడీలోని వాక్య ధ్యానమును కీర్తనల గ్రంథము నుండి ధ్యానం చేసుకుందాము. మీరందరూ బైబిల్తోనూ నోట్బుక్తోనూ సిద్ధపడి ఉంటే డాక్టర్ కారుపాటి శ్యామ్ సాగర్ గారు ప్రార్థన చేసి ఈ దినపు వాక్య పరిచర్య చేస్తారు.
ప్రభువునందు ప్రియ దేవుని బిడ్డలారా, ఈ రాత్రికాలపు దేవుని వాక్యం కొరకు ప్రార్థన చేసుకుందాం. మమ్మలను మిక్కిలిగా ప్రేమిస్తున్న మా ప్రియ పరలోకపు తండ్రి, మీ పరిశుద్ధ గణనామమునకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఈ రాత్రి మీ పాదాల చెంత ప్రార్థిస్తున్నాం. మీరు మా జీవితంలో చేసిన ప్రతి మేలుకై కృతజ్ఞతలు. మీ సేవకునిగా ప్రత్యేకంగా నా జీవితంలో చేసిన మేలులకై ఈ దినం ప్రత్యేకంగా కుటుంబంతో సహా మిమ్మల్ని ఆరాధించి స్తుతిస్తున్నాం. మమ్మల్ని మీ చేతికి అప్పగించుకుంటున్నాం. మీ కృప చూపమని వేడుకుంటున్నాం. మా ప్రేక్షకులను రక్షించండి ప్రభు. ఆత్మీయ రక్షణ యొక్క విలువ, ప్రాముఖ్యత, అవసరత తెలుసుకునే భాగ్యం దయచేయండి. యేసునామమున వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. ప్రభువునందు ప్రియ దేవుని బిడ్డలారా, దయచేసి మీ పరిశుద్ధ బైబిల్ గ్రంథాన్ని తెరవండి. ఎనభై ఎనిమిదవ సంకీర్తన కీర్తనల గ్రంథం నుండి మీ ముందుంచుకోనండి. పద్దెనిమిది వచనాలు ఇందులో ఉన్నాయి. ఇందులో ఎజ్రాహీయుడైన హేమాను రచించిన దైవధ్యానం, కోరహు కుమారుల కీర్తన గీతం అని వ్రాసింది. యెహోవా నాకు రక్షణకర్తవగు దేవా, రాత్రివేళ నేను నీ సన్నిధిని మొరపెట్టునాడు, నా ప్రార్థన నీ సన్నిధిని చేరునుగాక. యెహోవా నా రక్షణకర్తవగు దేవా, రాత్రి వేళ నేను నీ సన్నిధిని మొరపెట్టునాడు, నా ప్రార్థన నీ సన్నిధిని చేరును గాక. ఇక్కడ రక్షణకర్త అనే పేరు కనిపిస్తుంది. రక్షణకర్త, కర్త అంటే కారకుడు, కర్త అంటే కారకుడు. నా రక్షణకు కారకుడా అని అర్థం. నన్ను రక్షించువాడా అని కాదు, రక్షణకర్త, రక్షణ ఇచ్చువాడు, ఇచ్చినవాడు కూడా.
కనుక దేవుని ఏమని పిలుస్తున్నాడు? యెహోవా నాకు రక్షణకర్త అని పిలుస్తున్నాడు. యెషయా గ్రంథం యాభై ఎనిమిదవ అధ్యాయం మొట్టమొదటి వచనాన్ని మనం చదివితే ఈ విధంగా ఉంటుంది. రక్షింప నేరక ఉండునట్లు యెహోవా హస్తము కురుచ కాలేదు. రక్షకుడు తన హస్తము చేత రక్షిస్తున్నాడు. జాగ్రత్తగా, రక్షణకర్త తన రక్షణ హస్తము చేత రక్షిస్తున్నాడు. ఆ రక్షణ హస్తము యేసుక్రీస్తు ప్రభు. ఆయన బాహువు ఆయనకు సహాయము చేసెను, ఆయన దక్షిణ హస్తము ఆయనకు సహాయము చేసెను. దక్షిణ హస్తము ప్రభువే. కనుక రక్షణకర్తవగు దేవా, రాత్రి వేళ నేను నీ సన్నిధిని మొరపెట్టునాడు. ఈ పదం ఒక్కసారి ఆలోచించాల్సిన పదం. రాత్రి వేళ, రాత్రి వేళ నేను మొరపెట్టునాడు. మొరపెట్టునప్పుడు అన్న, మొరపెట్టునాడు అన్నాడు. బైబిల్లో ప్రతి పదాన్ని జాగ్రత్తగా పట్టించుకోవాలి. మొరపెట్టునాడు అంటే ఒక స్పెషల్ డే, ఒక ప్రత్యేకమైన దినము అనేది అర్థమవుతుంది. మొరపెట్టునాడు. ఎందుకు రాత్రి వేళ మొరపెడుతున్నాడు? రాత్రి వేళ ఎందుకు మొరపెడుతున్నాడు? దేవుని యొక్క వాక్యంలో యేసుక్రీస్తు ప్రభువారు పగలంతా పనిచేసి రాత్రి ఒలీవ కొండకు వెళ్ళి అక్కడ మొరపెట్టేవారు. అలాగే గెత్సెమనే వనంలో కూడాను ఆయన రాత్రిపూటే మొరపెడుతున్నాడు వెళ్ళి. అర్థమవుతుందా? ప్రార్థన రాత్రి వేళ చేస్తున్నాడు. దాని తీవ్రత అర్థం చేసుకోండి. రాత్రి వేళ నిద్ర కొరకు నియమించబడినది. తెల్లవారుజాము సమయం ప్రార్థనకు అనుకూల సమయం, మధ్యాహ్నం మూడు గంటలకు బైబిల్లో ఉన్నాయి. అలాగే మొదటి జాము between evening six P M to nine P M. అలా కాదు, ఇక్కడ అంటోంది రాత్రి వేళ అని అన్నాడు. అంటే అన్యూజువల్ ప్రేయర్ టైం ఆల్సో అని అర్థం. అంటే ఎప్పుడూ చేసే ప్రార్థనా సమయం కాకుండా కొన్ని దినాల్లో, కొన్ని ప్రత్యేక సమయాల్లో నేను ప్రార్థన చేసినప్పుడు నా ప్రార్థన నీ సన్నిధిని చేరును గాక. నేను ఈ అనుభవాన్ని కలిగి ఉన్నాను. రెండు వేల పన్నెండు పదమూడు సంవత్సరం మధ్య వ్యక్తిగతంగా ఇట్లాంటి ప్రార్థనా సమయాలు నాకున్నాయి. నేను కొన్ని తీవ్రమైన సమస్యలకు పరిష్కారాలు ఎదుగుతున్న దినాల్లో అర్ధరాత్రి పూట రెండు గంటల సమయం, రెండు నుండి నాలుగు మధ్య, ఒంటి గంట నుండి మూడు మధ్య పలుమార్లు దేవుని సన్నిధిలో మొరపెట్టిన అనుభవం నాకుంది. దాని ప్రతిఫలం కూడా పొందిన అనుభవం నాకుంది. రక్షణకర్తకు ప్రార్థిస్తున్నప్పుడు ఈ ప్రత్యేక సమయం ఎందుకు మెన్షన్ చేశాడంటే, ఇది అన్యూజువల్ టైం. అందరూ ప్రార్థన చేసే సమయం కాదు అది. లోకమంతా నిద్రపోయే సమయం. తెల్లవారుజామున ఐదు గంటలకు నాలుగు గంటలకు అందరూ ప్రార్థన చేస్తారు. రాత్రి పది గంటల లోపల అందరూ ప్రార్థన చేస్తారు. Between ten P M and four P M మధ్యలో ఎవరు చేస్తారు ప్రార్థన? ఎవరు చేయరు, అందరు నిద్రపోతారు. అలా లోకం నిద్రిస్తున్న సమయంలో నేను చేసే ప్రార్థన నీ సన్నిధి చేరునుగాక. నా మొరకు చెవియొగ్గుము, నేను ఆపదలతో నిండి ఉన్నాను, నా ప్రాణము పాతాళమునకు సమీపించి ఉన్నది. అదండి సంగతి. నిద్ర మాని ఎందుకు ప్రార్థన వస్తుందంటే ఆపదలలో చిక్కుబడిపోయాడు, ఆపదలలో నిండిపోయాడు. ఒక భక్తుడు ఆపదలతో నిండిపోవటం ఏమిటి? భక్తుడు బుద్ధిహీనుడు కాదు కదా, పాపి కాడు కదా, ఎందుకు ఆపదలు వచ్చేస్తున్నాయి? ఈ ఆపదలు విశ్వాసపరమైన ఆపదలు. తాను విశ్వాసిగా బ్రతుకుతున్నందుకు వచ్చే ఆపదలు, తాను నీతిమంతునిగా బ్రతక ఉద్దేశినందుకు ఉద్దేశించినందుకు సద్భక్తితో బ్రతక ఉద్దేశించినందుకు వచ్చిన ఆపదలు, నీతి కొరకు జీవించటం కొరకు తీర్మానించుకున్నందున వచ్చిన ఆపదలు. కనుక అట్లాంటి ఆపదలు నిండిపోయాయి, నిండాలు కూడాను. నేను చెబుతున్నాను, మీరు వినండి, ఈ మాట నమ్మండి. ఒక విశ్వాసి చుట్టూతా కూడా ఆపదలు నిండి ఉండాలి. ఎట్లాంటివో తెలుసా? సాక్ష్యం కాపాడుకున్నందుకు ఆపదలు, ప్రార్థిస్తున్నందుకు దానియేలుకు వచ్చిన ఆపదలు. అర్థమవుతుందా? దానియేలుకు వచ్చిన ఆపద ప్రార్థించినందుకు వచ్చింది. యథార్థతతో తలవంచనందుకు వచ్చిన ఆపద మొర్దెకైకి వచ్చింది. నమస్కరించకపోయి పూజించకపోయినందుకు వచ్చిన ఆపద షడ్రక్ మెషక్ అబేద్నెగోలకు వచ్చింది. కనుక బైబిల్ గ్రంథంలో అనేక మంది భక్తులు ఆపదలకు గురవటానికి కారణం వారి యొక్క యథార్థమైనటువంటి మనస్సు, వారు దేవునికి లోబడుట అపవాదిని ఎదిరించిన మనస్సు. అందుకే వారికి ఆపదలు వచ్చాయి. అలాంటి ఆపదలు నిండిపోతే ప్రాణం ఎక్కడికి సమీపించినట్టు ఉంటుందట? పాతాళానికి సమీపించినట్టుగా ఉంది.
పాతాళానికి సమీపించినట్టుందంటే బెత్తడే ఎడమన్నాడు దావీదు గారు. నాకు మరణానికి బెత్తెడు ఎడమ అన్నాడు. అంటే వెరీ క్లోజ్గా ఫాలో అవుతుంది డెత్ అతన్ని. ఎక్కడైనా ముట్టవచ్చు, ఎక్కడైనా దాటవచ్చు. అర్థమవుతుందా? క్రైస్తవుడు ఆ కండిషన్లో ఉంటాడు. అతనికి అర్థమైనా అర్థం కాకపోయినా క్రైస్తవుని యొక్క నిజ పొజిషన్ ఏంటంటే ఎట్ టు బి అటాక్డ్. ఇంకా కొంచెంలో దాడి చేయబడుటకు సిద్ధంగా ఉంటాడు క్రైస్తవుడు అపవాది చేత నిత్యము. వాడి కాన్సన్ట్రేషన్ అంతా కూడా భక్తుల మీదే ఉంటుంది, సాతానుని యొక్క కాన్సన్ట్రేషన్. కనుక మనం ఒక వార్ జోన్లో ఉన్నాం, సేఫ్ జోన్లో ఉన్నాం అనుకోకండి. స్పిరిచువల్ వార్ జోన్లో ఉన్నాం మనం. ఇది మనం గుర్తెరగాలి. మనం పోరాడుతోంది దురాత్మ శక్తుల యొక్క సమూహాలతో. ఎఫెసీ పత్రిక ఆరో అధ్యాయం పన్నెండు వచనంలో తేటగా చెప్పాడు, ఈ లోక నాథులతో అధికారులతో పోరాడుతున్నాం మనం, దురాత్మల యొక్క సమూహాలతో పోరాడుతున్నాం. నేను ఒక కొన్ని నెలల క్రితం ఒక సభలలో చూశాను, అపవాదితో పోరాడటం అంటే ఏంటో చాలా తేటగా చూశాను. వాడి శక్తి ఏమిటో చూశాను నేను, వాడు ఎంతగా పని చేస్తాడో చూశాను నేను. ప్రియమైన సహోదరుడా సహోదరి, ప్రార్థనతో, ప్రార్థనా శక్తితో, ఉపవాసముతో, వాక్య అనుభవంతో తప్పుకోవటమే తప్ప వేరొక రకంగా సాతాన్ని ఎదిరించలేం మనం. అందుకే ఇక్కడ రాస్తున్నాడు, నేను ఆపదలతో నిండి ఉన్నాను, నా ప్రాణము పాతాళాన్ని సమీపించి ఉన్నది, సమాధిలోకి దిగు వారిలో ఒకనిగా ఎంచబడిపోయాను, నేను త్రాణ లేని వాడను వలె అయిపోయాను, చచ్చిన వారిలో విడవబడిన వాడను అయ్యాను, నేను సమాధిలో పడిన హతులలో ఒకని వలె అయ్యాను, నీవిక స్మరింపని వారి వలె అయిపోయాను, వారు నీ చేతిలో నుండి తొలగిపోయి ఉన్నారు కదా. ఎలా ఎలా అయిపోయాడో చెబుతున్నాడు. ఎలాగైనా అయిపోనివ్వండి, ఏం కాదు. నేను చెబుతున్నాను, విశ్వాసిని ఎవడు పాడు చేయలేడు, విశ్వాసులను ఎవడు నశింపజేయలేడు. విశ్వాసులను శ్రమ పెట్టగలడు, విశ్వాసులను శోధించగలుగుతాడు, విశ్వాసులకు ఇబ్బందులు కలుగజేయగలుగుతాడు, కానీ నాశనం చేయలేడు. విశ్వాసులను నాశనం చేసేవాడు ఇంకా పుట్టలేదు, పుట్టడు కూడా, ఎవడి వల్ల కాదు. దేవుని సేవను, దేవుని సేవకులను నాశనం చేసేటువంటి వాడు ఇంకా రాలేదు, రాడు కూడా, దేవుడు రానివాడు.
అర్థమవుతుందా? దేవుని వాక్యంలో ఈ భక్తుడు రాస్తున్నాడు, ఎలా అయిపోయాడో వాపోతున్నాడు. నేను ఎలా అయిపోయాను తెలుసా? సమాధిలోకి దిగే వారిలో ఒకరిలాగా అయిపోయాను. త్రాణలేని వాడు అంటే కదలిక లేనివాడు, కోమాలో ఉన్నవాడిలాగా అయిపోయాను అన్నాడు. త్రాణ లేనివాడు అంటే కండ్ర కోమా, చచ్చిన వారు విడవబడిన వారు అవుతారు కదా, అలా అయిపోయాను అన్నాడు. సమాధిలో పడువున్న హతులలో ఒకరిలాగా అయిపోయాను అన్నాడు. నన్ను అందరూ మర్చిపోయారు, ఎవడు స్మరించటం లేదు, అట్లా అయిపోయాను. కొన్ని సందర్భాల్లో అనిపిస్తుంది, కొందరు భక్తులను అసలు స్మరించటమే మర్చిపోతుంటాం. ఎంతో గొప్ప కార్యాలు చేసి సాధించి దేవునికి మహిమ తెచ్చిన వారిని కూడా ఒక పాయింట్, ఒక పీరియడ్ ఆఫ్ టైంలో మర్చిపోతూ ఉంటాం, లెక్కలేని వారుగా ఉంటాం. నాకు ఎప్పుడు జ్ఞాపకం వచ్చే ఒక గొప్ప దైవజనుడు పండిత ఫ్రాన్సిస్ గారు. ఆయన నరసాపురంలో త్రిభాషా కోవిదుడు, ఆంగ్లంలో పండితుడు, తెలుగులో పండితుడు, హిందీలో పండితుడు, సాంస్క్రిట్లో కూడా పండితుడే. నాలుగు భాషల్లో నాలుగు భాషల్లో పండితుడు. ఈ పండితుడు అరవై ఐదు పుస్తకాలు రాశాడు బైబిల్ మీద. అట్లాంటి ఆయన చివరి దినాల్లో మరువబడిన వ్యక్తి అయిపోయాడు, స్మరణకు రాని వ్యక్తి అయిపోయాడు. ఒకప్పుడు ఆయన హాట్ టాపిక్ పండిత ఫ్రాన్సిస్ అంటే వేదవ్యాస్ ఐఏఎస్ రాసిన వ్యాసాన్ని తిప్పికొట్టాడు. అనేకమైనటువంటి కాంట్రడిక్టరీ ఇష్యూస్ మీద పుస్తకాలు రాశాడు. ఆయన చివరి రోజుల్లో ఏలూరులో బస్టాండ్లో దిగి పత్తేబాద పొగాగోడస్ రోడ్లో అద్దెకుండేవాడు. నేను ఆ ఇంటికి ఒక రిక్షాలో ఎక్కి వచ్చేవాడు, రిక్షా ఇంటి ముందు దిగేవాడు. ఆయనను పట్టించుకునే పాస్టర్లు లేరు. ఒకప్పుడు ఆయనకు జాతీయ క్రైస్తవ నాయకులు గండ పేరును దొరికారు. ఆయన కాలుకి బంగారపు గండ పేరును దొరికారు. అంత ప్రఖ్యాతి నొందిన సేవకుడు, ఆయన విలువలు కాపాడుకున్న సేవకుడు. చివరిలో పరిస్థితులు, సమాజంలో మారిన పరిస్థితుల మధ్య ఆయన స్మరించిన వారే ఉన్నారు. తర్వాత ఆయన చనిపోయాడు, ఆయన భార్య చనిపోయారు. నేను ఎందుకు చెబుతున్నానంటే, ఒకప్పుడు ఎంత గొప్ప ప్రఖ్యాతిగాంచిన వాడినైనా మరిచిపోతారు ప్రజలు, స్మరించని స్థితి వచ్చేస్తుంది. నేను ఎప్పుడు కూడా నాతో ఉన్న నా ఫ్రెండ్స్తో, నా క్లోజ్ అసోసియేట్స్తో చెప్తూ ఉంటాను, మనల్ని ప్రజలు ఎంతకాలం గుర్తుపెట్టుకుంటారు? ప్రజల మధ్య మన ప్రత్యక్ష పరిచర్య ఎంతకాలం ఉంటుంది? It's very little span of time, చాలా తక్కువ కాలం.
మనం ఒక జనరేషన్తో పనిచేసాం, ఇంకో జనరేషన్ వచ్చేటప్పుడు వీక్ అయ్యాం, ఇంకో జనరేషన్ వస్తే కనపడం. కనుక ఎవరికి వారమే, ఏ తరానికి ఆ తరమే మనం సేవ చేయాలి. ఏ తరముకు ఆ తరములో సేవ చేస్తున్నప్పుడు కూడాను స్మరించని వారి వలె, జ్ఞాపకానికి తీసుకోవటానికి కూడా వీలు లేకుండా అలా అయిపోయాము అని అన్నాడు. అంతేకాదు, చచ్చిన వారితో పోల్చుకున్నాడు, కోమాలోకి వెళ్ళిపోయినట్టు, డెడ్ అయిపోయిన కండిషన్, ఇలా అయిపోయాను దేవా అంటున్నాడు. ఎందుకు అయిపోయాడు? అవ్వాల్సిన పని లేదు. క్రొత్త నిబంధన గ్రంథంలో ఎవరు కూడా ఆత్మీయంగా డెడ్ కావలసిన పని లేనే లేదు, ఇన్ఎఫెక్టివ్, ఇన్యాక్టివ్గా మారిపోవాల్సిన పని లేదు. పరిశుద్ధాత్మ దేవుడు మనందరి యందు నివసిస్తున్నాడు. అగాధమైన గుంటలోను చీకటి గల చోట్లలోను అగాధ జలములలోను నీవు నన్ను పండుగ పెట్టుకుని ఉన్నావు. నీ ఉగ్రత నా మీద బరువుగా ఉన్నది, నీ తరంగములన్నీ నన్ను ముంచుచు ఉన్నవి. అగాధపు గుంట అన్నాడు, చీకటి గల చోటు అన్నాడు, అగాధ జలాలు అన్నాడు, ఉగ్రత అంటున్నాడు, తరంగాలు అంటున్నాడు, ముంచివేస్తున్నాయి అన్నాడు. కారణం ఏమిటి? తన అనుభవంలో తాను ఒక బిటర్ ఎక్స్పీరియన్స్ చూస్తున్నాడు లైఫ్లో. కొన్ని సమయాల్లో మన జీవితాల్లో కూడా కొన్ని బిటర్ ఎక్స్పీరియన్సెస్ ఉంటాయి, చేదైన అనుభవాలు. వాటిని ఆగి ఆలోచించమన్నాడు. సెలా అంటే ఆగి ఆలోచించండి, రీథింక్ ఆఫ్ those things, వాటి గురించి మీరు ఆలోచన చేయండి. అవును, ఎటువంటి బిటర్ ఎక్స్పీరియన్సెస్ మనకున్నా కూడా మనం తెలుసుకోవాల్సింది ఒక్కటే, మన ప్రభువు సర్వశక్తి కలిగిన వాడు, ఆయన మనలను ఎన్నటికీ విడువడనే తెలుసుకోవాలి. వాటన్నింటి నుండి నడిపించి వెలుపటికి మనలను తీసుకుని వస్తాడని కూడా మనం తెలుసుకోవాలి. ఎనిమిదో వచనం, నా నెలవరులను నాకు దూరముగా ఉంచి ఉన్నావు, నీవు వారి దృష్టికి నన్ను హేయునిగా చేసి ఉన్నావు, లో వెలుపలికి రావల్ల కాకుండా నేను బంధింపబడి ఉన్నాను. భక్తుడు మాట్లాడుతున్నది ఏమిటంటే, తను వెలుపలకు వచ్చి ప్రభావవంతంగా జీవించకుండా ఇంటనే ఉండిపోయేటువంటి స్థితికి తాను వచ్చాడని చెబుతూ, నా సమీపస్తులు నా సహోదరులు నాకు దూరం అయిపోయారు, వారు నన్ను హేయునిగా చూస్తున్నారు, దూరంగా ఉంచారు, బంధింపబడినట్టుగా అయిపోయింది నా పరిస్థితి అన్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని యొక్క సేవలో, దేవుని యొక్క బిడ్డలుగా జీవిస్తున్న విశ్వాసుల జీవితాల్లో ఒంటరి అయిన అనుభవాలు చాలా ఉంటాయి. దేవుడు కొన్ని ఒంటరి అనుభవాలు మనకు నేర్పుతాడు, మనకు అనుమతిస్తాడు. ఎందుకంటే ఆయనతో జీవించుట నేర్చుకోవటానికి.
గాఢాంధకారపు లోయలో నేను సంచరించినను ఏ అపాయమునకును భయపడను, నీవు నాకు తోడయుందువు, నీ దుడ్డు కర్రయు నీ దండము నన్ను ఆదరించునన్నాడు. గాఢాంధకారపు లోయలో కనపడనటువంటి మార్గంలో కూడా, వెలుగులేని మార్గంలో, నడవలేని మార్గంలో కూడా దేవుని యొక్క హస్తం మనలను విడిచిపెట్టదనే వాగ్దానం మనం జ్ఞాపకం చేసుకోవాలి. మన నెలవరులు మనకు దూరంగా ఉన్న విచారించక్కర్లేదు. మన యొక్క సమీపస్తులు మనలను విడిచిపెడుతున్నా భయపడాల్సిన పని లేదు. యేసుక్రీస్తు ప్రభువుకు కుటుంబం, తండ్రి, తల్లి, సోదరులు, బంధువులు, వారి గోత్రం, అలాగే శిష్యులు సిలువ సందర్భంకి వచ్చేప్పటికీ అందరూ విడిచిపెట్టేశారు. యేసు నిరీక్షణ విడిచిపెట్టలేదు. యేసు తన విశ్వాసమును దిగజార్చుకోలేదు. తాను ఒంటరైనా దేవుడు తనతో ఉన్నాడనే భావనతో సిలువను చిరుమందహాసంతో స్వీకరించాడు. ఆయన సిలువ పైన రక్తాన్ని చిందించి సిలువ వేసిన వారిని క్షమించమని చెప్పగలిగటానికి కారణం సిలువ పరమార్థం అర్థం చేసుకున్నాడు. ఒంటరిగానే అపవాదితో పోరాడాడు. అర్థమవుతుందా? చాలా సందర్భాల్లో మనం ఒంటరి వారం అవుతాం, భయపడక్కర్లేదు. యెహోవా, ప్రతిదినము నేను నీకు మొరపెడుతున్నాను, నీ వైపు నా చేతులు చాపుతున్నాను. ప్రతి దినము ప్రతి దినము నేను మొరపెడుతున్నాను. ఇది కావాలి అనుభవం, ఈ అనుభవం కావాలి. నీ వైపు నా చేతులు చాపుతున్నాను అయ్యా, నన్ను చేర్చుకో, నన్ను ఆదుకో, నన్ను కాపాడు, నన్ను పైకి లేవనెత్తమని అడుగుతున్నాను, మొరపెడుతున్నాను. డైలీ ప్రేయర్ ఎక్స్పీరియన్స్, దినదినము ప్రార్థన చేసే అనుభవంలో మీరు ఉంటున్నారా? సహోదరుడా, నీవు నీ కుటుంబం కొరకు, నీ ఉద్యోగ ధర్మం కొరకు, నీ ఇరుగు పొరుగు వారి కొరకు, నీకు అప్పగించబడిన బంధువుల కొరకు దేవుని సన్నిధిలో దినమెల్లా ప్రార్థన చేస్తున్నావా? సహోదరి, నీవు నీ బిడ్డల కొరకు, నీ భర్త కొరకు, కుటుంబం కొరకు, సంఘం కొరకు, సమస్యలో ఉన్న వారి కొరకు ప్రార్థన చేస్తున్నావా? నేను దినదినము మొరబెడుతున్నాను అన్నాడు. ప్రతిదినము మొరబెడుతున్నా అన్నాడు. మనం మొరపెట్టే వారంగా ఉందాం. మౌనముగా ఉండే మృతులలో అయిపోవద్దు, మొరపెట్టే సజీవులుగా మారదాం. కనుక శ్రమలు వచ్చినాయని, ఇబ్బందులు వచ్చినాయని, పరిస్థితులు వ్యతిరేకంగా ఉన్నాయని ఆత్మీయంగా దిగజారి వెళ్ళిపోవటం కాదు. బ్రతికిన చేప ప్రవాహానికి ఎదురు ఈదినట్టుగా ముందుకే సాగుదాం. చచ్చిన చేప కొట్టుకుపోయినట్టుగా ప్రవాహంలో కొట్టుకుపోయినట్టు లోకంలో కొట్టుకుపోవద్దు.
మృతులకు నీవు అద్భుతాలు చూపుతావా? ప్రేతలు లేచి నిన్ను స్తుతిస్తారా? సమాధిలో నీ కృపను ఎవరైనా వివరిస్తారా? నాశన కూపంలో నీ విశ్వాస్యత ఎవరైనా చెప్పుకుంటారా? అంధకారములో నీ అద్భుతాలు తెలుస్తాయా? పాతాళములో నీ నీతి తెలియదగుతుందా? యెహోవా, నేను నీతోనే మనవి చేస్తున్నాను. ఉదయమున నా ప్రార్థన నిన్ను ఎదుర్కొన్నాను. గంభీరమైన కీర్తన కదండి. ఉదయాన నా ప్రార్థన నిన్ను ఎదుర్కొంటుంది అన్నాడు. రాత్రి నేను మొరపెడుతున్నాను అన్నాడు. దినమెల్లా మొరపెడుతున్నాను అన్నాడు. ఇక ప్రార్థన తప్ప వేరే పని లేదు. ఇవాళ అటువంటి ప్రార్థనా పనులు కావాలి. ఇవాళ అటువంటి ప్రార్థనా పనులు కావాలి. బిల్లీ గ్రహం గారిని ఒక క్రిస్టియన్ జర్నలిస్ట్ అడిగాడు, what is the secret of your success of your ministry? మీ పరిచర్య యొక్క విజయ రహస్యం ఏమిటి అని అడిగినప్పుడు ఆయన చెప్పినటువంటి మాట, there are three reasons, three secrets in my ministry. నా పరిచర్యలో మూడు అద్భుతమైనటువంటి రహస్యాలు ఉన్నాయి అన్నాడు. మొదటిది ఏమిటి అనగా ప్రేయర్ అన్నాడు. ప్రార్థన అనగానే ఆ జర్నలిస్ట్ అనుకున్నాడు, ఓహో రెండవది వాక్య ధ్యానం అయి ఉంటుంది అని అనుకున్నాడు. రెండవ రహస్యం ఒక కొద్ది క్షణాలు ఆగి చెప్పాడు ఆలోచిస్తూ. రెండవ రహస్యం ప్రార్థన అని చెప్పాడు. మొదటిది రహస్యం ప్రార్థన అన్నారు కదా, రెండు కూడా ప్రార్థనే అన్నారు ఏమిటి అనుకుంటున్నాడు. అవును, ప్రార్థనే. మూడవది అనగానే ఆ జర్నలిస్ట్ అనుకున్నట్ట, ఇక ఏముందిలే మూడంటే ఇంకా ఖచ్చితంగా ఫాస్టింగ్ ఏదో చెబుతాడు అనుకున్నాడట. కానీ అగైన్ హీఈస్ టెల్లింగ్, మూడవ రహస్యం ప్రార్థన. ఇవాళ క్రైస్తవ సేవకుల పరిచర్యలు, ఆత్మీయ జీవితాలు చితికిపోవటానికి, బలహీనపడటానికి కారణం ప్రార్థన లేమి. ప్రార్థన లేమి లోకాన్ని తెచ్చేస్తుంది లోపలికి. ప్రార్థన కంచెలా కాస్తుంది మీ జీవితాలకు. ఈ కీర్తనంతా ప్రార్థన ప్రార్థన ప్రార్థనతో గడుపుతున్నాడు దైవజనుడు. మీరు ఎలా గడుపుతున్నారు మీ జీవితాన్ని? ప్రార్థన మనకు ఒక గొప్ప ఆయుధం, కృప. అడుగుతున్నాడు, మృతులు నీకు అద్భుతాలు చూపుతావా? మృతులు నిన్ను స్తుతిస్తారా? సమాధిలో కృపను వివరించే వాళ్ళు ఉంటారా? నీ విశ్వాస్యతను ఎవరైనా నాశన కూపంలో చెప్పుకుంటారా? అంధకారంలో నువ్వు అద్భుతాలు చేస్తే తెలుస్తుందా? పాతాళంలో నీ నీతి తెలుస్తుందా? నేను మనవి చేస్తున్నాను, నా ద్వారా తెలుస్తుంది. నేను సజీవుడిగా ఉన్నాను, విశ్వాసిగా ఉన్నాను, నా ద్వారా తెలుస్తుంది. చచ్చిన వాడ వల్ల ఏం తెలుస్తుంది? పాతాళం వల్ల ఏం తెలుస్తుంది? కనుక దేవా, నన్ను జ్ఞాపకం చేసుకో. నీవు నన్ను విడుస్తున్నావు ఏంటి? నీ ముఖం నాకు చాటు ఎందుకు చేస్తున్నావు? బాల్యము నుండి నేను బాధపడి చావుకు సిద్ధమైతిని.
బాల్యము నుండి నేను బాధపడి చావుకు సిద్ధమైతిని. నీవు పెట్టు భయము చేత నేను కలవరపడుతున్నాను. నీ కోపాగ్ని నా మీద పొర్లి ఉన్నది. నీ మహాభయాలు నన్ను సంహరించి ఉన్నాయి. నీళ్లు ఆవరించినట్లు అవి దినమంతా నన్ను ఆవరిస్తున్నాయి. అవి నన్ను చుట్టూరా చుట్టుకుని ఉన్నాయి. నా ప్రియులను స్నేహితులను నీవు నాకు దూరంగా ఉంచావు. చీకటి నాకు బంధువర్గమాయను. చీకటి నాకు బంధువర్గమాయను అంటే నాకెవ్వరూ లేరు, నా దగ్గర ఎవ్వరు కనపడటం లేదని. చీకటి బంధువర్గం అయిందంటే ఎవరు లేకపోవటమే తనకు బంధువర్గంగా భావించాల్సిన పరిస్థితి వచ్చిందని. స్నేహితులు ప్రియులు దూరంగా వెళ్ళిపోయారు. దేవుని కోపాగ్ని భయాలు పొర్లి వచ్చి సంహరించేట్లు వచ్చాయి. నీళ్లు ఆవరించినట్లుగా ఆ మహాభయాలు నన్ను ఆవరించాయి. కొన్ని సందర్భాల్లో భయం మనల్ని ఆవరిస్తుంది. ఆ భయం ఆవరించకుండా ఉండాలి అంటే విశ్వాసం కావాలి, దేవుని యందు భయం కావాలి, దేవుని పట్ల మనకు నమ్మకం కావాలి. అప్పుడు మనం భయం నుండి వెలుపటికొస్తాం. ఈ రాత్రి ఈ వాక్య ధ్యానం ఇక్కడ నేను ముగిస్తున్నాను. రేపటి వాక్య ధ్యానంలో ఎనభై తొమ్మిదవ సంకీర్తన ఎజ్రాహీయుడైన ఏతాను రచించిన దైవ ధ్యానం ధ్యానించుకుందాం. ఎపిసోడ్ సహకారులు కావాలి, ప్రార్థించండి.
మనమందరము ఇంతవరకు డాక్టర్ కారుపాటి శాంతిసాగర్ గారి ద్వారా బైబిల్ స్టడీలోని వాక్య ధ్యానమును కీర్తనల గ్రంథం నుండి ధ్యానం చేసుకున్నాము. ఈ కార్యక్రమం ద్వారా మీరు పొందుకొనుచున్న ఆత్మీయ మేలులు ఒక ఉత్తరం ద్వారా మాకు తెలియచేయండి. మీ ప్రార్థనా మనవులు మాకు తెలియచేస్తే యేసే పరిష్కారం కార్యాలయంలో ఏర్పాటు చేసిన ప్రత్యేక ప్రార్థనా శిబిరంలో మీ కొరకు ప్రార్థిస్తాం. మీ కుటుంబ పక్షముగా ఒక ఎపిసోడ్ ప్రసారం చేయాలనుకునేవారు మాకు తెలియచేస్తే మా సిబ్బంది మీ గృహాలను దర్శిస్తారు. ముగింపు ప్రార్థన ఆశీర్వాదాలతో ఈ కార్యక్రమాన్ని ముగించుకుందాం.
ప్రార్థన. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమిస్తున్న మా ప్రియ తండ్రి, మీకు వందనాలు. వాక్యము విన్న బిడ్డలను దీవించండి. మీ కృప మీ సహాయం అనుగ్రహించండి. మీ చేతికి మమ్మను సమర్పించుకుంటున్నాం, కనికరించండి. మా శ్రోతలను ఆశీర్వదించండి. యేసునామమున వేడుతున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసయ్య కృప, పరిశుద్ధాత్మని యొక్క అన్యోన్య సహవాసం సదాకాలం మనందరికీ తోడైయుండును గాక. ఆమేన్.